హలో అండి, welcome to Hethvika Talks. ఇవైతే నేను పితికిపప్పు చేద్దామని ఒలుచుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే వీటిని నానబెట్టుకొని ఈవినింగ్ పొట్టు తీసుకోవాలండి. మీకు ఒకవేళ టైం ఉంటే నైట్ అంతా నానబెట్టుకొని మార్నింగ్ పొట్టు తీసుకోవచ్చు అనమాట. కానీ నాకు టైం ఉండదు మార్నింగ్ టైము. సో అందుకని నేను ఇప్పుడే నానబెట్టేసుకొని మార్నింగ్ ఈవినింగ్ పొట్టు తీసేసుకుంటాను. ఇలా వాష్ చేసేసుకొని నానబెట్టేసుకోవాలండి. నానినాక ఇలా అంటే పొట్టు వచ్చేయాలన్నమాట.
pithikipappu కూరలోకి నేను దోశకు నానపెట్టానండి. ఎస్పెషల్లీ నేను దోశలోకనే చేయాలనుకుంటున్నాను. సో దోశకు కూడా నేను నానపెట్టేశాను అనమాట. ఇది ఈవినింగ్ అండి, మార్నింగ్ నానపెట్టాను కదా, ఇప్పుడు ఈవినింగ్ పొట్టు తీసేస్తున్నాను అనమాట. ఇలా అంటే వచ్చేస్తుంది ఈజీగా. సో అప్పుడు కూర చాలా బాగుంటుందండి. చాలా టైం పట్టిందండి ఈ తుప్పు తీయడానికి, దీనికి ఎక్కువ టైం పట్టేసింది అనమాట ఈవినింగ్. సో ఇలా అయితే పొట్టు అంతా తీసేసుకోవాలి. పిల్లలు టీవీ చూస్తూ ఉన్నారు, నేను ఇలా పని చేసుకుంటూ ఉన్నాను అనమాట. పొట్టు అంతా చూడండి ఒక కప్లో వేసేసాను. దోశ పిండి అయితే ఎంత బాగా పులిసిందో అంత పైకి వచ్చేసిందనమాట. చాలా బాగా పులిసిందండి. 2 గ్లాసులకి ఇంత పిండి అయ్యిందనమాట. ఇంకా కూర స్టార్ట్ చేయాలి.
హలో అండి, గుడ్ మార్నింగ్. నైట్ తుప్పు తీసేసాను కదా, సో ఇప్పుడు ఇవి ఉడకపెట్టుకోవాలన్నమాట. pithikipappu కూరకు నేనైతే దోశలోకి చేస్తున్నానండి. చాలా రోజులు అయిపోయిందనమాట మేము చేసుకొని. సో ఇప్పుడు దోశలోకి అయితే చేసుకుంటున్నాం. వీటిని వాష్ చేసుకొని ఉడకపెట్టుకోవాలండి. వాష్ చేసుకొని కొన్ని వాటర్ వేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ నీళ్ళు వేసుకోకూడదు, మరీ తక్కువ నీళ్ళు వేసుకోకూడదు. ఇవి మాకు పర్ఫెక్ట్గా సరిపోతాయండి, ఇద్దరమే కదా ఉండేది. సో ఒక పూటకైతే మాకు సరిపోతుంది అనమాట. నీళ్ళు అన్ని వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు మళ్ళీ. ఇందులోకి ఒక చిన్న సైజ్ ఆలు, ఒక టమాటో వేసుకోవాలండి. ఇది పక్కన పెట్టేద్దాం కాసేపు. దీనికి మసాలా ప్రిపేర్ చేసుకుందాం మనమైతే. ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని కొన్ని శనగ్గింజలు వేయించుకోవాలన్నమాట. ఎక్కువ వేయించుకోకూడదు, కొన్ని, నేను కొన్నే తీసుకున్నాను కాబట్టి ఇన్ని సరిపోతాయండి, ఎక్కువ వేసుకోకూడదు అస్సలు. శనగ్గింజలు అయితే ఇలా వేయించుకొని ఆఫ్ చేసుకొని చల్లారినాక పొట్టు తీసేసుకోవాలండి. నేను వంట చేస్తుంటే మా చిన్నోడు లేచేసాడనమాట. మా చిన్నోడు చూడండి ఏదో చెప్తాడంట. ఏంటి నాన్న ఇది? అమ్మ ఏం పెట్టుకుంది? ఏం పెట్టుకుంది చెప్పు, చెప్పు అమ్మకి చెప్పు. Good morning లేదు చెప్పు. హాయ్ అట్లా చేయకూడదు, చెప్పు హాయ్. కక్క హాయ్. ఏంటిది చెప్పు, చెప్పు అమ్మ ఏం పెట్టుకుంది చెప్పు. ఏంటిది? నీకు పెట్టనా? మళ్ళీ హాయ్ చెప్పాలి మీ ఫ్రెండ్స్కి.
చెప్పు. హాయ్. హాయ్. మా ఆయన మా చిన్నోడు ఇద్దరు బయటకు వెళ్ళిపోయారండి. సో నెక్స్ట్ వంట స్టార్ట్ చేసేద్దాము. మనం వేయించుకున్న శనగ్గింజలు అన్నీ వేసేసుకోవాలన్నమాట. ఇందులోకి కొద్దిగా కొబ్బరి, ఎక్కువ వేసుకోకూడదండి మసాలా, మరీ చిక్కగా అయిపోతుంది. సో చూసేసుకోవాలన్నమాట మనం. కొబ్బరి కొంచెం, ఇందులోకి ధనియాల పొడి కొద్దిగా, కారం. నేను కారం తక్కువే వేస్తానండి, ఎందుకంటే పిల్లలు తినలేరు అనమాట. సో నేను కారం చూసి వేసుకుంటాను, వాళ్ళు కూడా తినాలి కాబట్టి, చిన్నపిల్లలు. సో కారం కొద్దిగానే వేసుకుంటున్నాను నేను. ఇది కారం ఎక్కువ ఉందండి, అందుకని కారం తక్కువ వేసుకుంటున్నా. ఇందులోకి కొద్దిగా పసుపు కూడా వేసేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట మెత్తగా. సో మసాలా అయితే ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మసాలానంతా దాంట్లోకి వేసేసుకుందాము. ఇంకా ఉంది కదా, సో వాటర్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని వేసేద్దాం. ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకుందాం. ఉప్పు కొద్దిగా వేసుకుందామండి, ఇప్పుడే వేసేసుకుంటే మళ్ళా ఉప్పు ఎక్కువ అయిపోతుంది అనమాట. చూసి వేసుకోవాలన్నమాట ఉప్పు. సో ఫస్ట్ కొద్దిగా వేసుకుందాము, అవసరమైతే మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు అనమాట. ఈ మసాలా అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు విజిల్ పెట్టేద్దామండి. మూత పెట్టేసి విజిల్ పెట్టేయడమే అనమాట. ఎక్కువ విజిల్లు అవసరం లేదండి, 1-2 చాలన్నమాట. మరి మెత్తగా అయిపోతాయి. ఆల్రెడీ అవి నానబెట్టినవి, దట్టు తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. సో 1 లేదా 2 విజిల్ అయితే సరిపోతాయండి, ఎక్కువ పెట్టుకోకండి. విజిల్స్ అయితే వచ్చేసాయండి. సో విజిల్ మూత తీసి చూస్తున్నా అనమాట, ఉడికినాదో లేదో అని. ఉడికిపోయినాయండి చూడండి.
ఇంకా తిరువాత పెట్టుకోవాలన్నమాట, అంతే. ఇది మా అమ్మ రెసిపీ అండి. యాక్చువల్గా అయితే చాలా బాగుంటుందన్నమాట. దోశలోకి కానీ చపాతీల్లోకి కానీ, దోశలోకి అయితే ఇంకా బాగుంటుంది. మా సైడ్ అయితే ఎక్కువ భోగి రోజు ఈ pithikipappu kura దోశ ఖచ్చితంగా చేసుకుంటారనమాట ప్రతి ఒక్కరూ. మా హేత్వి కూడా లేచేసిందండి, మా పాప కూడా లేచేసిందండి. ఇంకా స్నానం చేపించి రెడీ చేసి స్కూల్కి పంపించాలన్నమాట. మార్నింగే స్టార్ట్ చేయాల్సింది. మా పని ఆమె వస్తుందన్నమాట 6:30 కల్లా, 6:30 కల్లా వస్తుందిలేండి. సో అందుకు కుదరదనమాట. ఆమె ఉన్నప్పుడు ఆమె ఒక పని చేసుకుంటా ఉంటే నేను ఇంకొక సైడ్ చేసుకుంటే అసలు దిక్కు తెలియదు అనమాట. ఆమె పని ఆమె చేసుకొని వెళ్ళిపోతే అప్పుడు ఫ్రీగా చేసుకోవచ్చు మనము. ఇంకా మా చిన్నోడు లేచి వాళ్ళ నాన్నతో బయటికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు హేత్వి కూడా లేచేసిందనమాట. ఇంకా స్నానం చేపించి రెడీ చేసి పంపించాలి. ఎవరు నూనె వేడయ్యాక కొద్ది ఒకటి ఎండుమిరపకాయ వేసుకోవాలండి. ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఆనియన్, కరివేపాకు. ఇంతేనండి పోపుకు, ఇంకేం అవసరం లేదనమాట. పోపు అయితే ఇంతే. సో ఆనియన్స్ అంతా ఎర్రగా వేగినాక ఇదంతా వేసేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ చూసుకొని అవసరమైతే వేసుకోండి అనమాట. వేసుకోండి. సాల్ట్ వేసుకుంటున్నా కొంచెమే, మీకు అవసరమైతే మీరు వేసుకోండి. ఇది ఉడికినాక పైన కొద్ది కొత్తిమీర అనేది వేసేసుకుందాము. ఉడికించాలండి బాగా. ఇలా ఉడికేటప్పుడే మనం కొత్తిమీర వేసుకుందామండి పైన. సో ఉడికిపోయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాము. అంతేనండి, ఈజీ అనమాట. దోశలో కానీ చపాతీలో కానీ బాగుంటుంది. దోశలోకి ఇంకా బాగుంటుంది అనమాట. మా సైడ్ అయితే దోశలోకే తింటారు ఎక్కువ ఈ pithikipappu kura. భోగి రోజు, సంక్రాంతి పండగ అప్పుడు భోగి రోజు అయితే ఖచ్చితంగా దోశ ఈ pithikipappu kura కన్ఫామ్గా చేసుకుంటారనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
కర్రీ అయిపోయింది కదా అండి, ఇంకా దోశలు వేస్తూ ఉన్నానన్నమాట. ఏంటి బాయ్ thank you చెప్పింది మళ్ళీ స్టార్ట్ చేసింది అనుకుంటున్నారేమో. దోశలు ఎలా వచ్చాయి, కర్రీ ఎలా ఉంది ఏంటి అని చూపిద్దామని చేస్తున్నాను అనమాట. సో దోశలు అయితే ఎంత బాగా వచ్చాయో, భలే క్రిస్పీగా వచ్చాయి. ఇవి పిల్లలకి అనమాట. నేను పిల్లలకైతే ఇలాగే ఇస్తాను. పెద్దదైతే వాళ్ళు తుంచుకోలేరు, తినడానికి ఇబ్బంది పడతారనమాట. ఇలా చిన్న చిన్నవి అయితే ఈజీగా తినేస్తారు. మా చిన్నోడికి కూడా నేను ఇలాగే ఇచ్చేస్తాను అనమాట. సో పిల్లలకి వేసి ఇచ్చేసాను, తింటూ ఉన్నారు వాళ్ళు. తర్వాత మేము తింటామన్నమాట. వాళ్ళు తిన్నాక ప్రశాంతంగా ఉంటుంది, తినచ్చు అనమాట. ఇంకా మధు పాప వెళ్ళిపోయారు. మధు అలాగే ఆఫీస్కి వెళ్ళిపోయాడు, పాప స్కూల్కి వెళ్ళిపోయింది. టియాన్స్ తినేసాడనమాట వాళ్ళతో పాటే కూర్చొని. ఇప్పుడు నేను తింటున్నాను అనమాట. చాలా బాగుంది కర్రీ అయితే, టేస్ట్ అయితే అద్దరిపోయింది.